హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఈరోజు recipe వచ్చేసి sambar. ఇడ్లీలో కానీ రైస్లో కానీ sambar అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ వేలో sambar అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని దాంట్లో కప్పు కందిపప్పు తీసుకొని దాన్ని నీట్గా కడుక్కొని కప్ గ్లాసున్నర వాటర్ తీసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి పప్పు కుక్ అయిన తర్వాత. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లో కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ పొట్టు తీసుకొని మీడియం సైజులో కట్ చేసిన ములక్కాయలు, బీన్స్, క్యారెట్, టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. పప్పు అనేది కుక్ అయిపోయింది. దీంట్లో కారము అర స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని మొత్తాన్ని కలుపుకొని దీంట్లో మూడు గ్లాసుల వాటర్ అనేది పోసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకొని టమాటాలను ములక్కాయలు మగ్గిన కదండి, దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని పసుపు ఇంకా వేసుకొని అర స్పూన్ కలుపుకోవాలి. ఇదంతా కొద్దిగా దగ్గర పడిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పప్పు అనేది అంతటిని దీంట్లో వేసుకొని బాగా మసాలనివ్వాలండి. దీంట్లో ఎంటీఆర్ sambar పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను. sambar బాగా మసిలే టైంలో స్పూనున్నర ఎంటీఆర్ మసాలా పౌడరును, గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. ఇక్కడ గరం మసాలా అనేది ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత ముక్కలన్నీ ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడం అండి. అంతే, వేడి వేడి sambar అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, నా కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వెళ్తూ వెళ్తూ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you.